నమస్తే, welcome to Y news. గంజాయి స్మగ్లర్లు నేర ప్రవృత్తిని వీడడం లేదు. పోలీసులు ఉక్కుపాదం మోపుతున్న రెండు చేతులు సంపాదన రుచి మరిగిన స్మగ్లర్లు గంజాయి అక్రమ రవాణా సాగిస్తూనే ఉన్నారు. తాజాగా అనకాపల్లి టౌన్ పోలీసులు ఆరుగురు స్మగ్లర్లను అరెస్టు చేసి వారి నుండి పన్నెండు లక్షల విలువ చేసే రెండు వందల నలభై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాల్ని సీఐ విజయకుమార్ మీడియాకు వివరించారు.
ఈరోజు అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ నందు మా ఎస్ఐ గారు సంతోష్ ఎస్ఐకి రాబడినటువంటి సమాచారం మేరకు గాంజా వస్తుందన్న సమాచారం మీద రైల్వే స్టేషన్ గూడ్స్ జంక్షన్ వద్ద ఒక వైట్ కలర్ కారు వస్తుంది. దాన్ని అబ్జర్వ్ చేసి వెరిఫై చేస్తే అందులో దాదాపుగా ఆరుగురు ప్రయాణిస్తున్నారు. అందులో ఆరుగురితో పాటు మనం వెరిఫై చేస్తే డిక్కీలోను తర్వాత ఆ సీట్స్ కింద మొత్తం అంతా కూడా కలిపి దాదాపు ఎనిమిది బస్తాలు గాంజాయి, ఈచ్ దాంట్లో వచ్చి పదిహేను ప్యాకెట్లు ఉన్నాయి. అదేవిధంగా పదిహేను ప్యాకెట్లలోనూ టూ టూ కేజీస్ కింద ఒక్కొక్కటి థర్టీ కేజీస్ ఒక బ్యాగులో ఉంది. అట్లాగే ఎనిమిది బ్యాగులు ఉన్నాయి. సో దాదాపు రెండు వందల నలభై కేజీల గాంజాయి కారులో దొరకడం జరిగింది. ఆ బండి నెంబర్ వచ్చి A P forty thirty five eight double nine ఈ కారు. అదేవిధంగా వీళ్ళని వెరిఫై చేస్తే ఈ జీమాడుగుల మండలానికి సంబంధించిన తాడవీధి బాగా సోమాలి బాలకృష్ణ మరియు సోమాలి ప్రవీణ్ కుమార్ వీళ్ళిద్దరి దగ్గర అక్కడ పర్చేజ్ చేసి వాళ్ళతో పాటు గాంజా తీసుకువస్తూ ఎవరైతే ఉన్నారో విశాలపు లింగేశ్వరరావు, అదేవిధంగా మరొక వ్యక్తి, వీళ్ళు అక్కడ పర్చేజ్ చేశారు. వాళ్ళతో పాటు వీళ్ళిద్దరు కూడా బయలుపూడి ఆ బయలుపూడి దగ్గర నుంచి వాళ్ళు ఎగైన్ అక్కడ ఏజెన్సీ నుంచి ప్రాంతం నుంచి తీసుకుని మళ్ళీ వీళ్ళిద్దరితో పాటు మరొక ఇద్దరు హుసేన్, షేక్ హుసేన్, అదేవిధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ పాపన్న, అదేవిధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ ఈశ్వరరావు. సో వీళ్ళిద్దరు కూడా ఏంటంటే కారు ఓనర్, అదేవిధంగా కారు డ్రైవర్స్. సో వీళ్ళ తాలూకా మొత్తం బయలుపూడి గ్రామానికి సంబంధించిన నలుగురిని, అదేవిధంగా ఏజెన్సీ గ్రామానికి సంబంధించినటువంటి ఇద్దరు, వీళ్ళు ఆరుగురిని కూడా అదుపులో తీసుకున్నాం. వీళ్ళు వెరిఫై చేస్తే వీళ్ళ వివరాలు ఎలా ఉన్నాయి. Visarapu Lingeswararao son of Ramu, Bailupudi village, Cheedikada మండలం. అదేవిధంగా సోమేలి బాలకృష్ణ, తాడవీధి విలేజ్, జీమాడుగుల మండలం. అదేవిధంగా సోమాలి ప్రవీణ్ కుమార్, తాడవీధి విలేజ్, జీమాడుగుల మండలం. షేక్ హుసేన్, బయలుపూడి మండలం, చీడికాడ మండలం. అదేవిధంగా ఎగెన్స్ షేక్ హుసేన్, ఇందాక షేక్ హసేన్, వీళ్ళు షేక్ హుసేన్, బయలుపూడి విలేజ్, చీడికాడ మండలం. వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు, యాక్చువల్గా హుసేన్ ఇద్దరు కూడా.
ఆ, తర్వాత చేగోలు సంతోష్, వీళ్ళు కూడా బైపూడి విలేజ్, చీడికాడ మండలం. సో బైపూడి గ్రామం చీడికాడ మండలం సంబంధించిన నలుగురు, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతం సంబంధించిన భీమారం మండలం సంబంధించిన వాళ్ళు ఇద్దరు. ఈ ఆరుగురిని కూడా కారుతో పాటు గంజాయితో పాటు అదుపులో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి, అదేవిధంగా వీరితో పాటు ఒక బ్యాలెన్స్ కూడా అతను ఉన్నారు, అతన్ని కూడా మిస్ అయ్యాడు, అతన్ని కూడా త్వరలో అదుపులో తీసుకుంటాం. తర్వాత డెస్టినేషన్ ప్రాంతం కూడా ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది కూడా వివరాలు కూడా అతని ద్వారా మనం వెరిఫై చేసి తీసుకుంటాం. ఇందులో ఓవరాల్గా రెండు వందల నలభై కేజీల గాంజా మన ఊర్షేర్ జంక్షన్ లో పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఆరుగురు ముద్దాయిలు అదుపులో తీసుకుని ఆ గాంజా సీజ్ చేసిన కారుతో పాటు ఈరోజు కోర్టులో జ్యుడిషియల్ రిమాండ్ కోసం పంపించడం జరిగింది.
ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు సార్?